తెలంగాణ గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం రోజున గంగా పరమేశ్వర కళ్యాణాన్ని నిర్వహించనున్నామన్నారు జిల్లా గంగపుత్ర సంఘం అధ్యక్షులు కూర ధర్మరాజు. karimnagar ప్రెస్ భవన్లో మీడియాతో మాట్లాడిన ఆయన ఈ నెల ఇరవై ఐదవ తేదీన జరగబోవు కార్యక్రమాలపై మాట్లాడారు. ఉదయం పది గంటలకు అమ్మవారికి బోనాలు సమర్పిస్తామని, పదకొండున్నర గంటలకు గంగా పరమేశ్వరుల కళ్యాణాన్ని నిర్వహిస్తున్నామన్నారు. సాయంత్రం నాలుగు గంటలకు గంగామాత తెప్పోత్సవం, ఐదు గంటలకు గంగా హారతి కార్యక్రమాల్ని నిర్వహించనున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గంగపుత్రులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఇరవై ఐదు ఆదివారము ఫిబ్రవరి మాఘమాసంలో గంగా పరమేశ్వర్ల కళ్యాణము మరియు బోనాలు జరుపుకొనుటకు నిర్ణయించడం జరిగినది. కావున karimnagar పట్టణ ప్రజలు మరియు తెలంగాణ బెస్త గంగపుత్ర జిల్లా సభ్యులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మనవి. తేదీ ఇరవై ఐదో తారీఖు నాడు ఉదయం పది గంటలకు బోనాలు మరియు పదకొండు ముప్పై నిమిషములకు గంగా పరమేశ్వర్ల కళ్యాణము, ఒకటి ముప్పై నిమిషములకు భోజనాలు, నాలుగు గంటలకు గంగామాత తెప్పోత్సవము, ఐదు గంటలకు గంగా హారతి జరుపుకొనుటకు నిర్ణయించడం జరిగినది.